Hello guys, welcome back to Leela's Little World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. సమ్మర్ వచ్చేసింది కదా, సమ్మర్లో స్పెషల్ ఆవకాయ పచ్చడి ఎవరు పెట్టుకుని ఉంటారు? అందరూ పెట్టేసే ఉన్నారా లేదో కామెంట్ చేసి అయితే చెప్పండి. మేమైతే ఆవకాయ పచ్చడి అనేది స్టార్ట్ చేసామన్నమాట. సో ఎక్కువ అయితే పెట్టట్లేదు, కొద్దిగా వీడియో కోసం అయితే పెట్టాము. అవి ఎలా పెట్టాము అనేది ప్రాసెస్ అంతా లాస్ట్ వరకు చూసేసి కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ ప్రాసెస్ మొత్తం మీకు తెలిసే ఉంటుంది. దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆవకాయ అంటే మామిడికాయ అనమాట. మామిడికాయలు అలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి. తర్వాత కారం, ఉప్పు, చిటికెడంత పసుపు, వెల్లుల్లిపాయ రెబ్బలు అండ్ ఇలా మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయలు అనమాట. ఇలా మిక్సీ పట్టుకుంటే కొద్దిగా థిక్ గ్రేవీ అనేది వస్తుంది వెల్లుల్లిపాయలు, అండ్ ఫ్లేవర్ కూడా చక్కగా దాంట్లో మిక్స్ అవుతుంది కాబట్టి సో మనం అవి యాడ్ చేసుకోవాలి. మేము తీసుకున్న కొన్ని కాయలకి ఇవైతే ఆవాలన్నమాట. అవి మంచిగా వేయించేసి అలా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక కప్పు వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి మన స్పైసీకి తగ్గట్టు. అండ్ సాల్ట్ అనేది మీరు చూసి వేసుకోవాలి. కొంతమంది కరెక్ట్గా తింటారు, కొంతమంది సాల్ట్ అనేది తక్కువగా తింటారు. సో ఇదైతే మెంతులు కూడా వేయించేసి కొద్దిగంత వేసుకున్నాము. అండ్ చిటికెడంతా పసుపు కూడా వేసుకుంటే దాని మీద ఫంగస్ అనేది రాకుండా పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. సో పసుపును కూడా యాడ్ చేసుకోండి. అండ్ వెల్లుల్లిపాయ రెబ్బలు ఇవి ఇలా తీసేసుకోవాలి. ఇదైతే మిక్సీ పట్టుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ అనమాట. ఇది కూడా వేస్తే మంచిగా బాగుంటుంది. సో ఇది కూడా యాడ్ చేసేసుకున్నాము. చూసారా, పచ్చడి అనేది ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముక్కలు వేసేసి కన్నా ముందుగా ఇలా అన్నీ మిక్సప్ చేసేసుకున్న తర్వాత కరెక్ట్గా సరిపోయిందో లేదో చెక్ చేసుకొని అప్పుడు ముక్కలు అనేవి ఇందులోకి యాడ్ చేయాలి. అప్పుడే మంచి టేస్ట్ ఉంటుంది. ముక్క ముక్కకి ఈ కారం మనం కలుపుకున్న ఉంది కదా, ఇదంతా మంచిగా పడుతుంది అనమాట. సో ఈ విధంగా పచ్చడి అనేది ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఎవ్రీ ఇయర్ కొత్త పచ్చడి పెట్టి చూపిస్తాము, చేపించేటప్పుడు వీడియో ఖచ్చితంగా చేస్తాం కదా. సో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఇదనమాట. సో కొద్దిగంతనే చేస్తున్నాం. ఇప్పుడు చూసారా, ఇప్పుడు ఆ ముక్కలు మొత్తం పట్టే విధంగా కలిపేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా అయితే మామిడికాయ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇది ఒక జాడీలో కానీ లేకపోతే ప్లాస్టిక్ జార్స్ ఉంటాయి కదా, దాంట్లోకి స్టోర్ చేసుకుంటే చక్కగా సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. అండ్ ఇప్పుడైతే ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఆ విధంగా ఆయిల్ అనేది ఒక ప్యాకెట్ వరకు అయితే పడుతుంది. మాకైతే మేము తీసుకున్న క్వాంటిటీ బట్టి మేము వేసుకున్నాము. సో మీరు ఎన్ని కాయలు తీసుకుంటారో దాని క్వాంటిటీ బట్టి మీరు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే మంచిగా ఉంటుంది. పచ్చడి అనేది కొన్ని రోజులు ఎక్కువ నిల్వ ఉండడానికి వీలు ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే ఫైనలీ ఒక జార్లోకి అయితే తీసేసుకుందాము. ఇది ఒక త్రీ డేస్ ఊరితే పచ్చడి తినడానికి రెడీ అయిపోతుంది అనమాట. ఎందుకంటే మనం వేసుకున్నవన్నీ వేయించుకొని పచ్చి పచ్చిగా స్మెల్ వస్తూ ఉంటుంది కదా, ఆ స్మెల్ అంతా పోయి మగ్గిన తర్వాత అసలైన టేస్ట్ అనేది మామిడికాయ పచ్చడికి ఉంటుంది. అండ్ పప్పు జారు వేసుకొని ఈ ముక్కేసుకొని తింటే వావ్, వేరే లెవెల్ అనమాట. అండ్ ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో కామెంట్ చేసి అయితే చెప్పండి. అండ్ మీకు ఏ పచ్చడి ఇష్టమో కూడా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. పచ్చడంతా పెట్టేసిన తర్వాత లాస్ట్లో ఆ గిన్నె ఉంటుంది కదా, దాంట్లో వేడివేడి అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అబ్బా అసలు వేరే లెవెల్ అనమాట. సో మేము కూడా అట్లనే చేసి తిన్నాము. ఆ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. చూసారా, ఫైనలీ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. సో ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గర కూడా మామిడికాయలు దొరికితే పెట్టేసుకోండి. అండ్ ఎలా ఉంది అనేది కామెంట్ చేసి అయితే చెప్పండి. Thank you for watching. Bye.